పూచిన ఈ దేహము పువ్వుగాని పిందెగాని, పూచిన ఈ దేహము పువ్వుగాని పిందెగాని చేచేతనెవ్వరికి చెప్పనోప ప్రియము. పూచిన ఈ దేహము పువ్వుగాని పిందెగాని చేచేతనెవ్వరికి చెప్పనోప ప్రియము. పూచిన ఈ దేహము పువ్వుగాని పిందెగాని. పుట్టించిన దైవము పూరిమేపున మమ్ము పట్టిన పూర్వకర్మము పాసిపోయేనా. పుట్టించిన దైవము పూరిమేపున మమ్ము పట్టిన పూర్వకర్మము పాసిపోయేనా. మెట్టిన సంసారము మెదిగిన పాటే చాలు, మెట్టిన సంసారము మెదిగిన పాటే చాలు. తొట్టి కన్న వారి నెల్ల దూరనోపమిందుకు, తొట్టి కన్న వారి నెల్ల దూరనోపమిందుకు. పూచిన ఈ దేహము పువ్వుగాని పిందెగాని చేచేతనెవ్వరికి చెప్పనోప ప్రియము. పూచిన ఈ దేహము పువ్వుగాని పిందెగాని. నొసల వ్రాసిన వ్రాలు నుసిగితే మానీనా, నొసల వ్రాసిన వ్రాలు నుసిగితే మానీనా, కొసరి జగము నాకే కొత్తలయ్యేనా. నొసల వ్రాసిన వ్రాలు నుసిగితే మానీనా, కొసరి జగము నాకే క్రొత్తలయ్యేనా. ఉసురు తోడి సుఖము ఉండిన పాటే చాలు, ఉసురు తోడి సుఖము ఉండిన పాటే చాలు. కొసరి జన్మములింక కోరనోపనేను, కొసరి జన్మములింక కోరనోపనేను. పూచిన ఈ దేహము పువ్వుగాని పిందెగాని చేచేతనెవ్వరికి చెప్పనోప ప్రియము. పూచిన ఈ దేహము పువ్వుగాని పిందెగాని. ఏలినవాడు శ్రీహరి ఏమి చేసినా మేలే, ఏలినవాడు శ్రీహరి ఏమి చేసినా మేలే. వేళతో నాతడే శ్రీ వెంకటేశ్వరుడు, ఏలినవాడు శ్రీహరి ఏమి చేసినా మేలే. వేళతో నాతడే శ్రీ వెంకటేశ్వరుడు. పాలించెనాతడు మము 10,000 లాగులను, పాలించెనాతడు మము 10,000 లాగులను, ఈలాగులనే సుఖించేమునేము, ఈలాగులనే సుఖించేమునేము. పూచిన ఈ దేహము పువ్వుగాని పిందెగాని చేచేతనెవ్వరికి చెప్పనోప ప్రియము. పూచిన ఈ దేహము పువ్వుగాని పిందెగాని చేచేతనెవ్వరికి చెప్పనోప ప్రియము. పూచిన ఈ దేహము పువ్వుగాని పిందెగాని.